Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
నాలుగు అంతస్తుల బిల్డింగ్ ఆయనకు వచ్చిందంటే.
ప్రజాపాలన గ్రామ సభలు బెడిసి కొడుతున్నాయా? రేవంత్కు దెబ్బ పడిందా? అలాగే అనిపిస్తుంది వాతావరణం చూస్తే. congress ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ పూర్తయింది. ఇంతలోనే అంత వ్యతిరేకత అన్న భావన కనిపిస్తుంది ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను చూస్తే. ఎస్, తమ సంక్షేమ పథకాల అమలు కోసం లబ్ధిదారుల ఎంపిక, ఆ ప్రక్రియలో స్క్రూటినీ వంటి అంశాల కోసం telangana ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు, vardu sabha, పల్లె సభలు, ఏవో సభలు నిర్వహిస్తుంది. ఆ సభల్లో పలు సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి, సంక్షేమ పథకాలకు సంబంధించి అర్హులైన లబ్ధిదారుల ఎంపిక, దానిలో అనర్హులను తీసివేయడం, రకరకాల సమస్యలు అధికారులు పరిష్కరిస్తున్నారు. ఇది మంచి ప్రక్రియే, కాదనలేం. కానీ గత 2 రోజులుగా చూస్తే congress ప్రభుత్వానికి దెబ్బ పడినట్టే కనిపిస్తోంది. ఎక్కడ చూసినా నిరసనలు, గొడవలు, ఘర్షణలు, అంతా అల్లకల్లోలం. చాలా చోట్ల బాగానే జరుగుతుంది, మరి చాలా చోట్ల అలాగే సమస్య ఉంది. సక్సెస్ అని ప్రభుత్వం చెప్తున్నా అక్కడక్కడ ఇలాంటి సమస్యలు కనిపిస్తున్నాయి. ఎందుకు ఇలా జరుగుతోంది? లబ్ధిదారుల ఎంపికలో సేమ్ brs ప్రభుత్వం ఎలా వ్యవహరించిందో, brs లో గులాబీ కార్యకర్తలకే సంక్షేమ పథకాలు ఎలా అందేవో, కాంట్రాక్టులు కానీ ఇతరత్ర ఏ ప్రాధాన్యత ఉన్నా గులాబీ జెండా పట్టుకుంటే వాళ్ళు ఓకే అయిపోయేవాళ్ళు, సెలెక్ట్ అయిపోయేవారు. ఇప్పుడు congress లో అదే జరుగుతుందా? జనం మాత్రం అదే జరుగుతుందని చెప్తున్నారు. ఎందుకంటే ఎంపిక తీరు అంతా ఒక ప్రహసనం, congress నేతల చేతివాటం. ఎస్, ఖచ్చితంగా కనిపిస్తుంది. 4 ఫ్లోర్ల బిల్డింగ్ నోరికి indiramm illu ఇస్తారా? పెద్ద ఎత్తున వ్యవసాయ భూములున్నోడికి rytu bharosa కావచ్చు, ఇందిరమ్మ అభయహస్తం కావచ్చు, రైతు రకరకాల పేర్లు కావచ్చు, కానీ ఇస్తున్న లబ్ధిదారుల ఎంపికలో ఎలాంటి స్క్రూటినీ జరగట్లేదు. ఇళ్ళున్న వాళ్ళకే ఇళ్ళు, పొలం ఉన్న వాళ్ళకే డబ్బులు, అంతా సంపన్నులకే ఈ ఇందిరమ్మ పథకాలు కానీ ఇతర సంక్షేమ పథకాలు కానీ వస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఇలా ఎందుకు జరుగుతోంది? సభల్లో జనాలు ఇలా ఎందుకు నిలదీస్తున్నారు? ఎంతో కొంత ఎక్కడో ఒక చోట తప్పు జరిగి ఉంటుంది కదా. congress నేతలు గులాబీ నేతల్లాగానే అక్కడక్కడ తమ బంధు ప్రీతి, తమ స్నేహ ప్రీతి, తన ఆశ్రిత పక్షపాతం అన్నీ చూపించినట్టే తెలుస్తుంది. కాకపోతే ఇన్ని గొడవలు ఎందుకు అవుతాయి?
నాలుగు అంతస్తుల బిల్డింగ్ ఆయనకు వచ్చిందంటే, నాలుగు అంతస్తుల బిల్డింగు ఒక్కటి కూడా కాదు, నాలుగు అంతస్తుల బిల్డింగు, మూడు అంతస్తులు, 50 ఎకరాలు, 100 ఎకరాలు ఇటు ఎత్తున ఉన్నాయి.
అసలు సమస్య లేదు, లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ అంతా సజావుగా సాగుతుంది. ఎవరికైనా అర్హత లేని వాళ్లకు ఉంటే తీసేస్తున్నాం, అర్హత ఉన్న వాళ్ళు ఎంపిక కాకపోతే మళ్ళీ సెలెక్ట్ చేస్తామంటూ ప్రభుత్వం కానీ అధికారులు కానీ చెప్తున్నారు. ఇదంతా బాగానే ఉంది. మరి సమస్యే లేకపోతే జనాలు ఇలా ఎందుకు తిరగబడుతున్నారు? పోనీ రాజకీయంగా చూస్తే గులాబీ పార్టీ నేతలు రెచ్చగొడుతున్నారని అనుకోవచ్చు, చాలా చోట్ల రెచ్చగొడుతున్నారు కూడా. మరి సమస్య లేనిదే వాళ్ళు ఎలా తిరగబడతారు? చాలామంది ప్రజలు ఆధారాలు చూపిస్తున్నారు. అదిగో 4 ఫ్లోర్ల బిల్డింగ్ ఉంది, ఆడికి ఎలా ఇచ్చారు, ఇదిగో ఈయన సంపన్నుడు, ఈయనకు ఎలా ఇచ్చారు. వీటికి ఎలాంటి సమాధానాలు చెప్తారు? ఎస్, సమస్య ఉంది, అందుకే దెబ్బ పడుతుంది. నాయకులు నాయకులే, ఏ పార్టీ వాళ్ళైతేనేం. అప్పట్లో గులాబీ పార్టీ నేతలు తమ వాళ్ళకే అన్నీ చేసుకున్నారు. congress కు ఏమాత్రం అనుకూలంగా ఉన్నా పక్కన పడేశారు. ఇది అందరికీ తెలిసిందే. సేమ్ టు సేమ్ congress నేతలు గ్రామాల్లో అలాగే చేస్తున్నారు. తమకు నచ్చిన వాడైతే వాడికి 4 కాదు కదా 10 బిల్డింగ్లు సరే indiramm illu ఇచ్చేస్తారు. పోనీ వాడు పోయాక ఉంటాడా? ఉండడు. ఎవరికో అమ్ముకోవడము, అద్దెకు ఇచ్చేయడము జరుగుతుంది. ఇలా ఏ పథకంలోనైనా తమకు నచ్చిన వాళ్లను ఖచ్చితంగా ఉండేలా congress నేతలు జాగ్రత్త తీసుకుంటున్నట్లే ఉంది. ఇదే కారణంగా జనం రెచ్చిపోతున్నారు. మరి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏముంది? ఈ పథకాలు, ఈ సభలు అన్నీ ఫెయిల్ అని పనికిరావని అనట్లేదు, కానీ సమస్య ఉంది. ప్రజా వ్యతిరేకత స్పష్టంగా కనబడుతుంది. revanthreddyకి ఇక్కడే దెబ్బ పడుతుంది. వచ్చేవి పంచాయతీ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు. ఇలాంటి టైంలో ఇలాంటి వార్తలు మీడియాలో వస్తుంటే congress పై వ్యతిరేకత మరింత పెరగదా? కానీ సమస్య ఉన్నప్పుడు ఖచ్చితంగా వార్తలు వస్తాయి. brs వాళ్ళు రెచ్చగొట్టే వ్యవహారాలు పక్కన పెడితే జనాల్లో మాత్రం వ్యతిరేకత చాలా క్లియర్ కట్గా కనబడుతోంది. జనాలు ఆధారాలు చూపిస్తున్నారు. తన పక్కింటి వాడు బాగా సంపన్నుడు, అతడికి ఎలా పథకాలు వస్తాయి, మాకెందుకు రావంటూ చాలామంది లెక్కలు తీస్తున్నారు. వీటిని సవరించే పనిలో ఇప్పుడు అధికారులు ఉంటే ఉండొచ్చుగాక.
విషయం మాత్రం బయటికి పొక్కింది. నాయకుల చేతివాటం బయటకు తెలిసిపోయింది. అధికారుల వైఫల్యము స్పష్టంగా తెలిసిపోయింది. మరి రేవంత్ అన్న, revanthreddy వచ్చే స్థానిక ఎన్నికలకు ఇక్కడే దెబ్బ పడిందా?